కొడవలూరు పదవ తరగతి పూర్వక విద్యార్థులు సమ్మేళనం నెల్లూరు జిల్లా కొడవలూరు జిల్లా పరిషత్ హై స్కూల్ పంతొమ్మిది వందల ఎనబై నాలుగు పంతొమ్మిది వందల ఎనబై ఐదు బ్యాచ్ పదవ తరగతి పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆదివారం నెల్లూరులోని డిఆర్ ఉత్తమ్ హోటల్లో ఘనంగా నిర్వహించారు పూర్వ ఒక ఒకచోట చేరి పాత జ్ఞాపకాలను నెమరు వేసుకోవడం ఎంతో ఆనందంగా ఫీల్ అయ్యారు గత అనుభవాలకు ఒకరికొకరు పంచుకుంటూ ఎంతో ఆనందంగా నిర్వహించారు కుటుంబ యోగ క్షేమాలను ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పూర్వ విద్యార్థులు అయిన తాము అందరం కలిసి కొడలూరు హైస్కూల్లో పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని జరపాలని నిర్ణయించామన్నారు జెడ్పీ హై స్కూల్లో ఎనభై నాలుగు ఎనభై ఐదు సంవత్సరంలో పదో తరగతి చదువుకున్న విద్యార్థులందరం కూడా సుదీర్ఘ నలభై సంవత్సరాల తర్వాత మేమంతా కూడా పూర్వ విద్యార్థులంగా ఇక్కడ అసెంబ్లీ అవడం జరిగింది మరి మా చిన్ననాటి స్నేహితుల యొక్క కలిసి షేర్ అవ్వాలి అందరం కూడా మా యొక్క వ్యూస్ ని షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఒక సదుద్దేశంతో ఇక్కడ అందరం కూడా షేర్ అయ్యాము మరి దీనికి ఒక గ్రూప్ ఒకటి ఏర్పాటు చేసుకొని మరి చక్కగా ఈ గ్రూప్ లో కూడా అందరం కూడా ఈ సోషల్ మీడియా వేదికగా అందరం కూడా ఈరోజు అసెంబ్బల్ అవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా ఆ నలభై సంవత్సరాలు ఈ మధ్యలో ఏంటంటే లోకల్ గా ఉండే ఆ ఫ్రెండ్స్ వరకు ఏదైనా ఒకటి ఇద్దరు కలుస్తుంటామే గానీ అటాక్ గ్లాన్స్ ఓ థర్టీ మెంబర్స్ అసెంబ్బల్ అవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది దాంట్లో కూడా ఈ సందర్భంగా ఒకరికొకరు వ్యూస్ షేర్ చేసుకోవడంలో ఎవరు ఎలా ఎక్కడ ఎట్లా సెటిల్ అయ్యారు ఏంటి పిల్లలు ఎట్లా ఉన్నారు అనే దాని మీద అందరం కూడా మరి ఆ వాళ్ళ అభిప్రాయాలు తెలియజేసుకున్నప్పుడు చాలా సంతోషం వేస్తుంది ఎందుకంటే అందరం కూడా భగవంతుడి దయ వల్ల వాళ్ళ యొక్క దీంతో అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అందరూ కూడా చక్కగా ఫ్యామిలీస్ అన్ని కూడా వాళ్ళ సెటిల్మెంట్లు జరగడం అనేది అవన్నీ కూడా ఒకరికొకడు తెలుసుకున్నట్టు చాలా సంతోషం ఇస్తుంది మరి ఈ సందర్భంగా మరి మరి ఫ్యూచర్ లో కూడా ఈ ఈ నలభై రెండు సంవత్సరాల తర్వాత అందరం కలిసినప్పటికీ కూడా లేట్ అయినప్పటికీ కూడా ఇది నెక్స్ట్ కూడా ఒక మా పిల్లలకి వాళ్ళకి కూడా ఇది ఒక స్ఫూర్తి ఇవ్వాలి అనే ఉద్దేశంతో మేము అందరం కూడా ఆ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది దీన్ని మరొక స్టెప్ లెవెల్ కి వెళ్ళటం కోసంగా స్కూల్లో కూడా ఒక గెట్ టుగెదర్ పెట్టుకొని మాకు విద్య నేర్పించిన ఉపాధ్యాయులలో ఇప్పటివరకు ఇప్పుడు ప్రజెంట్ లైవ్ లో ఉన్న వాళ్ళని కూడా పిలుచుకోవాలి అక్కడ వాళ్ళకి కూడా ఒక మాకు ఈ స్థితికి మేము రాగలగడానికి వాళ్ళకి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు వాళ్ళు నేర్పించిన విద్యా బుద్ధులతోనే మేము ఈ స్థితిలో ఉన్నాం కాబట్టి వాళ్ళలాగా యొక్క బ్లెస్సింగ్స్ ని వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి వాళ్ళని సన్మానించుకోవాలనేది ఒక ప్లాన్ ఒకటి ఉంది ఆ ప్లాన్ కూడా ఒకటి ఇంప్లిమెంట్ చేసుకోవాలనేది ఒక మా మిత్రుల యొక్క అజెండా అది దాని మీద కూడా ఒకసారి చర్చించుకొని దాని మీద మంచి డేట్ ఒకటి నిర్ణయించుకొని దాని ప్రకారంగా మేము అందరం కూడా ముందుకెళ్లాలనుకుంటున్నాం సో ఈ రోజు నుంచి కూడా మా అందరం కూడా ఒక వసుదైక కుటుంబం లాగా మేము అందరం కూడా కలవడం అనేది చాలా సంతోషంగా కనిపిస్తుంది మా మిత్రులందరూ కూడా ఈ వసుదైక కుటుంబానికి మంచిగా సపోర్ట్ చేసిన మా మిత్రులందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తూ మరి భవిష్యత్తులో అందరం ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉండాలని భగవంతుడు అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ ఆల్ థ్యాంక్ యూ నా పేరు సులోచన మేము ఎనభై నాలుగు ఎనభై ఐదు టెన్త్ క్లాస్ బ్యాచ్ మేము కానీ మాకు నలభై సంవత్సరాలు ఇప్పుడు మేము టెన్త్ క్లాస్ అయిపోయి ఈ ఈ ఈ సంవత్సరంలో మేమంతా కలిసి ఇలా ఎంజాయ్ చేయాలని ఒక ఆసక్తితో మేము అందరం కలవడం చాలా ధన్యకరంగా భావిస్తున్నాను కానీ ఇంకా ముందు ముందు కూడా మా శ్రీనివాస చెప్పినట్టు మా పిల్లలకు కూడా ఇదొక ఆదర్శంగా ఉండాలని ఆశిస్తున్నాము కానీ ఇలా కలుస్తామన్న ఊహ కూడా మాకు లేదు అనుకోని రీతిలో మేము ప్రత్యక్షమైనట్టు అందరం కలవడం చాలా సంతోషకరంగా ఉంది పైగా ఎక్కడి నుంచో వచ్చిన మా ఫ్రెండ్స్ అందరూ కూడా నింద ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇలాగ మనందరం కంటిన్యూగా ఉంటే ఒకరికొకరు యోగక్షమాలు తెలుసుకోగలం అని ఒక ఆశిస్తున్నాను కానీ ఎవరికెవరు మర్చిపోకుండా ఒకరికొక గుర్తు పెట్టుకుని ముందుకు నడిపించాలని ఒక ఆసక్తితో మనందరం అలా కలిసి ముందుకు వెళ్ళడం ఎంతో కరవని మన పిల్లలకు కూడా మనం ఒక ఆదర్శంగా నిలుస్తామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను